భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 14 నుంచి 32 వరకు మనకి ప్రాథమిక హక్కులు అంటే ఫండమెంటల్ రైట్స్ గురించి మనకి పూర్తిగా తెలియజేస్తుంది. అవేంటియో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనం భారతదేశంలో నివసిస్తున్నాం. భారతీయ పౌరులుగా మరి ఈరోజు మనం ఎన్నో హక్కులు కూడా పొందగలుగుతున్నాం. దీనికి ప్రధానమైనటువంటి కారణం భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం అనేది మనకి కొన్ని ప్రాథమిక హక్కుల్ని ఇచ్చింది. ఈ హక్కుల ద్వారానే ఈరోజు సమాజంలో అందరం కూడా స్వతంత్రంగా స్వేచ్ఛగా జీవించగలుగుతున్నాం. మరి భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రాథమిక హక్కులు, ఫండమెంటల్ రైట్స్ గురించి కొంత వివరంగా తెలుసుకునేటువంటి, తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా భారత రాజ్యాంగం 1950 జనవరి 26 నుంచి మనకి అమల్లోకి వచ్చింది. భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు అందులో 395 ఆర్టికల్స్, 25 భాగాలు, 8 షెడ్యూల్స్ మాత్రమే ఉన్నాయి. కానీ ప్రజెంట్ వచ్చేసి 448 ఆర్టికల్స్, 25 పార్ట్స్, 12 షెడ్యూల్గా విభజించబడింది. మరి 25 భాగాల్లో మూడవ భాగంలో ప్రాథమిక హక్కుల గురించి తెలియజేయడం జరిగింది. ఇందులో ఆర్టికల్ మూడో భాగం అంటే ఆర్టికల్ 14 నుంచి 35 వరకు కూడా మరి ఫండమెంటల్ రైట్స్ గురించి తెలియజేయడం జరుగుతుంది. ఓకే, సో ఈరోజు ముఖ్యంగా ఒక ఫస్ట్ మనం ఈక్వాలిటీ అనే దాని గురించి తెలుసుకుందాం. ఈక్వాలిటీ అనేది మరి ఆర్టికల్ 14 నుంచి 14, 15, 16, 17, 18 వరకు ఈ ఆర్టికల్స్ ఏవైతే ఉన్నాయో ఈ 5 ఆర్టికల్స్ ఈక్వాలిటీ గురించి తెలియజేస్తాయి. ఆర్టికల్ 14 ఏం చెబుతుందంటే చట్టం ముందు అందరూ సమానులే, ఈక్వల్ బిఫోర్ లా, చట్టం ముందు అందరూ సమానులే. ఇంకొకటి మరి 15 ఏం చెబుతుందంటే డిస్క్రిమినేషన్, వివక్షత ఏవైతే ఉందో దాన్ని నిర్మూలించాలి అనేది ఆర్టికల్ 15 చెప్తుంది. 16 ఏం చెప్తుంది? అందరికీ కూడా ఆపర్చునిటీస్ ఈక్వల్గా సమాన అవకాశాలు అందరికీ ఇవ్వాలి అని చెప్తుంది. మరి ఆర్టికల్ 17 ఇది చాలా ఇంపార్టెంట్, అబాలిషన్ ఆఫ్ అన్టచబిలిటీ. మన సమాజంలో ఈ రోజుకి ఉన్నటువంటి మరి ఆ కుల వివక్షత కానీ అంటరానితనం కానీ ఏవైతే ఉన్నాయో అవి ఏవి చూయించకూడదు అని ఆర్టికల్ 17 చెప్తుంది. 18 ఏం చెప్తుందంటే అబాలిషన్ ఆఫ్ టైటిల్స్. మరి అబాలిషన్ ఆఫ్ టైటిల్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్, నాకు నేనే రాజా అనే బిరుదులు, మహారాజ్ అనేటువంటి బిరుదులు, కొన్ని కొన్ని మీకు తెలిసే ఉంటాయి. అటువంటి పేరుకు ముందు వచ్చేటువంటి టైటిల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తీసేయటం జరిగింది. ఎందుకు జరిగిందంటే అలా పెట్టుకోవడం వల్ల ఒక వ్యత్యాసం అనేది ఉంటుంది. భారతదేశంలో రాజ్యాంగం ముందు అందరూ సమానం కాబట్టి మరి ఆర్టికల్ 18 అబాలిషన్ ఆఫ్ టైటిల్స్ అని కూడా చెప్తుంది. Thank you. మరలా మరో వీడియోలో మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. Thank you so much.